నమస్తే అండి, నేను rajak. సో మనందరికీ కూడా తెలిసిందే భయంకరమైన కాంట్రవర్సీ Konda Surekha గారు చేసినటువంటి కామెంట్స్. సో ఇలాంటి నేపథ్యంలోనే Konda Surekha మీద నాగార్జున గారు లీగల్ నోటీసులు ఇవ్వబోతున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి అనమాట. పరువు నష్ట దావా. ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే వీళ్ళు ఇవ్వాలి, ఇచ్చి మాట్లాడాలన్నమాట. ఎందుకంటే ఒక సినీ పరిశ్రమ వ్యక్తులనే కాదు, ఏ ఇండస్ట్రీలోనైనా సరే ఎవరైనా ఒక వ్యక్తిని మనం విమర్శిస్తామంటే ఒక పరిధి వరకు విమర్శిస్తే తప్పలేదండి. అంటే వాళ్ళకు కూడా దాన్ని చూసినప్పుడు ఓహో ఇది మనలో ఇది ఉందా, కరెక్ట్ చేసుకోవచ్చా అనే విధంగా ఎవరిని విమర్శ చేసినా తప్పులేదండి. సినిమా వాళ్ళు కావచ్చు, ఏదైనా కావచ్చు, నచ్చితే తీసుకుంటారు, నచ్చకపోతే లైట్ తీసుకుంటారు. సో ప్రతి ఒక్కరు మనల్ని ప్రేమించాలని లేదు, అలాగని ద్వేషించాలని లేదు కదా. సో అలా నాగార్జున గారి గురించి చెప్పాలంటే ఏదో ఒక రెండు మీకు ఏమైనా ఉంటే కనుక చెప్పొచ్చు, తప్పులేదు, అది అతని మనస్సుని హర్ట్ చేయనంత వరకు. బట్ అలా కాదు కదా, వీళ్ళు సాఫ్ట్ టార్గెట్స్ ఉన్నారు సినిమా వాళ్ళు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోతే ఈరోజు ఇలాగే ఉంటాయి పరిస్థితులు. సో Konda Surekha నాగార్జున లీగల్ నోటీసులు అంటూ కూడా ఒక వార్త సర్క్యులేట్ అవుతుంది. తన కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి Konda Surekhaకు నటుడు అక్కినేని నాగార్జున నోటీసులు పంపుతారని తెలుస్తుంది. ప్రస్తుతం ఆయన వైజాగ్లో ఉన్నారు. హైదరాబాద్ రాగానే నోటీసులు పంపించాలని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ విషయంపై ఎంతవరకైనా పోరాడాలని నాకు భావిస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ అస్తిత్వం మీద కొట్టినటువంటి దెబ్బ అన్నది. మనం తిన్నా తినకపోయినా, గంజి నీళ్ళు తాగినా, లేకపోతే ఒక పూట పస్తున్నా మనం ఇబ్బంది, అది మన శరీరం వరకు ఇబ్బంది. అలా కాకుండా మన అస్తిత్వం పైనే, మన క్యారెక్టర్ మీద దెబ్బ కొడితే బ్రతికుండగానే చచ్చిపోయినట్టు లెక్క వచ్చింది అనమాట. అది ఎలా అంటే ఎంత ఎంత జుగుప్సాకరమైన స్టేట్మెంట్స్ అంటే అవి నిజంగా ప్రతిసారి నోటితో చెప్పలేం. ఒక సొంత మామ సొంత ఎవరైతే ఆమె కోడలు ఉంటుందో అలా వేరే వాడు పరాయవాడి దగ్గరికి వాళ్ళ వాళ్ళ స్టాండర్డ్స్ ఏంటి, నాగార్జున గారి స్టాండర్డ్స్ ఏంటి? సరే నాగార్జున గారు వైసీపీ పార్టీతో వంత పడతారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి అభిమాన, లేదా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరూ జిగిరి దోస్తులు అనేది అది పక్కన పెడదాం కొంతసేపు, అది సబ్జెక్ట్ కాదు కొంతసేపు. బట్ ఏంటంటే నాగార్జున స్థాయి ఏంటి, నాగార్జున చేసిన బిజినెస్లు ఏంటి, నాగార్జున నెట్వర్క్ ఏంటి, నాగార్జునకు ఉన్నటువంటి ఆస్తులు ఏంటి? ఒక ఎన్ కన్వెన్షన్ కోసం కేటీఆర్ దగ్గరికి కోడల్ని ఎలా మీ రాజకీయ స్వార్థం కోసం ఎలా మాట్లాడితే ఎందుకు ఊరుకోవాలి? నేను మళ్ళీ చెప్తున్నా, సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలంటే ఒక పాయింట్ వరకు విమర్శిస్తే తప్పలేదు, నచ్చితే వాళ్ళు తీసుకుంటారు. సార్ మీరు ఇది తప్పు చేస్తున్నారు, మీ ప్రభుత్వం ఇలా జరిగింది, లేదంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇలా జరిగింది, సో మీరు లడ్డీ కల్తీ అంటే లడ్డూ కల్తీ వరకు మాట్లాడాలి. ఆయన భార్య గురించి మనం ఎందుకు బూతులు తిట్టాలి? లేదంటే వాళ్ళ పిల్లలు ఎక్కడో ఏదో దేశాల్లో రాజకీయాలకు సంబంధం లేని మహిళల గురించి ఎందుకు మాట్లాడాలి? లేదా మీరు ఎందుకు మాట్లాడాలి, ఎందుకు మనం తిట్టాలి? సో ఇదే అనమాట. అదేవిధంగా pawan kalyan గారి విషయానికి వస్తే pawan kalyan గారి భార్యలను ఎందుకు తిట్టాలి మనం? pawan kalyan గారి వ్యక్తిగత జీవితం గురించి ఎందుకు అడ్డగోలుగా మాట్లాడాలి? సో నీకు ఏదైనా పాయింట్ మాట్లాడంటే పాయింట్ మాట్లాడు. లడ్డు గురించి pawan kalyan మాట్లాడాడు, దాంట్లో నీకు తప్పు అనిపించింది మాట్లాడు, ఎవడొద్దన్నాడు. అదేవిధంగా chandrababu నాయుడు గారి విషయంలో ఎలాంటి రాజకీయాలు ఎలాంటి సంబంధం లేనటువంటి భువనేశ్వర్ గారిని ఏ స్థాయిలో దుర్మార్గంగా మాట్లాడారు. సో నేను అల్టిమేట్గా చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఇలా అసలు ఒక స్థాయిని మించిపోయి ఇప్పుడు మనం భాయ్ గురించి మాట్లాడినా లేకపోతే చుంచుబాబు గురించి మాట్లాడినా అది ఒక పరిధి వరకే ఉండాలి. అది అలా కాదు నేను వాళ్ళ ఇంట్లో పిల్లల దగ్గరికి వెళ్ళి మాట్లాడేస్తా అంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, లీగల్ నోటీసులు పంపించాలి.